లగచర్లలో అధికారులపై దాడి చేశారన్న అభియోగాలపై అరెస్టైన రైతులు విడుదలయ్యారు. ముప్పై ఏడు రోజులుగా సంగారెడ్డి జైల్లో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న పదిహేడు మంది రైతులు ఇవాళ ఉదయం బెయిల్పై రిలీజ్ అయ్యారు. నవంబర్ పదకొండున ఫార్మా విలేజ్ పేరుతో జిల్లా కలెక్టర్, ఇతర అధికారులు లగచర్లకు భూసేకరణ కోసం వెళ్ళగా రైతులు తిరగబడ్డారు. ఈ క్రమంలో ఓ అధికారికి తీవ్ర గాయాలవ్వగా కలెక్టర్పై దాడి రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఈ క్రమంలో అదే పలువురు రైతులను పోలీసులు అరెస్ట్ చేసి కోర్టు ఆదేశాలతో రిమాండ్ కు తరలించారు. ఇవాళ రైతులు రిలీజ్ అవ్వడంతో లగచర్ల గ్రామస్తులు సంబరాలు చేసుకుంటున్నారు. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
లగచర్లలో కలెక్టర్ సహా అధికారులపై దాడి కేసులు అరెస్టైన రైతులు సంగారెడ్డి Jail నుంచి విడుదలయ్యారు. ఇక నిన్న ఇప్పటికే నిన్న వాళ్ళు Jail నుంచి విడుదలవుతారని ప్రచారం జరిగినా అటు బెయిల్ పత్రాలు Jail అధికారులకు లేటుగా అందడంతో ఇవాళ ఉదయం వాళ్ళంతా Jail నుంచి రిలీజ్ అయ్యారు. అయితే Jail నుంచి విడుదలైన తర్వాత వారంతా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రభుత్వం అక్రమంగా తమను అర తమను అరెస్ట్ చేసిందని, తమ తప్పే లేదని, తమ భూములను అక్రమంగా బలవంతంగా గుంజుకునే క్రమంలో తాము అడ్డుకున్న అడ్డుకునే ప్రయత్నం చేశామని, అయితే తమను అక్రమంగా అరెస్ట్ చేసి జైలుకు తరలించారంటూ అక్కడ రైతులు ఆరోపిస్తూ ప్రభుత్వానికి పెద్ద ఎత్తున వ్యతిరేకంగా నినాదాలు కూడా చేశారు. ఇక ఇప్పటికే రైతులు గత నవంబర్ పదకొండున లగచర్ల గ్రామంలో అటు ఫార్మాసిటీ భూసేకరణ కోసం అధిక గ్రామంలోకి వచ్చిన భూసేకరణ కోసం గ్రామంలోకి వచ్చినటువంటి ఈ అధికారులు, కలెక్టర్ సహా అధికారులపై రైతులు తిరగబడ్డారు. ఇదే క్రమంలో అటు కలెక్టర్ సహా అధికారులపై కొంతమంది రైతులు దాడికి కూడా పాల్పడిన పరిస్థితి ఉంది. ఇక ఈ దాడి కేసులో అదే రోజు రాత్రి కొంతమందిని అధికారులు పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక సుమారు పదిహేడు మందిని అప్పుడు అరెస్ట్ చేసి వెంటనే సంగారెడ్డి జైలుకు కూడా వారిని తరలించారు. ఇక అప్పటి నుంచి సుమారు ముప్పై ఏడు రోజుల పాటు వారు సంగారెడ్డి జైల్లోనే రిమాండ్గా రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. ఇక ఈ క్రమంలో వారికి నాంపల్లి కోర్టు బెయిల్ కూడా మంజూరు చేసింది. ఇక నాంపల్లి కోర్టు బెయిల్ మంజూరు చేయడంతో వారంతా ఇవాళ Jail నుంచి విడుదలయ్యారు. ఇక నిన్ననే వారంతా Jail నుంచి విడుదల అవుతారని అనుకున్నప్పటికీ నిన్న సమయం లేట్ కావడంతో ఇక ఆ Jail నుంచి విడుదలవ్వడం పోస్ట్ పోన్ అయింది. ఇక ఇవాళ ఉదయం Jail అధికారులు వారిని విడుదల చేశారు. ఇక వారికి లగచర్ల రైతులకు అటు బెయిల్ విడుదలవ్వడంతో నిన్న అటు లగచర్లలో కూడా గ్రామస్తులంతా సంబరాలు చేసుకున్నారు. అటు పటాకులు కాల్చి కూడా మొన్ననే బెయిల్ అటు బెయిల్ విడుదలైన నేపథ్యంలో వాళ్ళంతా ఒక పండుగ వాతావరణం కనిపించింది ఆ విలేజ్లో. ఇక ఇవాళ విలే విడుదలైనటువంటి లగచర్ల రైతులకు సంబంధించి వారంతా ప్రభుత్వానికి వ్యతిరేకంగా విడుదల అటు నినాదాలు చేస్తూ ముందుకు Jail నుంచి ముందుకు కదిలిన పరిస్థితి ఉంది. ఇక మరోవైపు ఈ కేసులు ఇప్పటికే అరెస్ట్ అయిన పట్నం నరేందర్ రెడ్డి, మాజీ కొడంగల్ మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో పట్నం నరేందర్ రెడ్డి కూడా ఇప్పటికే Jail నుంచి విడుదలయ్యారు. ఆయనకు కండిషన్ బెయిల్ ఇచ్చింది హైకోర్టు కూడా. ఆ కండిషన్ బెయిల్ ఇవ్వడంతో ఇప్పటికైనా విడుదలయ్యారు. మరోవైపు ఇవాళ పదిహేడు మంది రైతులు కూడా ముప్పై ఏడు రోజుల తర్వాత వాళ్ళు Jail నుంచి విడుదల అయ్యారు. మరోవైపు ఇప్పటికే ఫార్మాసిటీకి సంబంధించిన భూసేకరణ నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది ఇప్పటికే ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. దాని స్థానంలో పారిశ్రామిక కారిడార్ పారిశ్రామిక కారిడార్ను ఏర్పాటుకు ప్రభుత్వం కొత్తగా నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. అయితే ఈ పారిశ్రామిక కారిడార్లో ఫార్మా కంపెనీలు కాకుండా వస్త్ర పరిశ్రమలు, కాలుష్య రహిత కంపెనీలు ఏర్పాటు చేస్తామని కూడా ప్రభుత్వం చెప్పింది. ఈ క్రమంలో రైతుల నుంచి ఎటువంటి వ్యతిరేకత రాకుండా ప్రభుత్వం కూడా చర్యలు చేపట్టిన పరిస్థితి ఉంది. అయితే మరోవైపు తమ భూములు మాత్రం కంపెనీలకు ఇచ్చేది లేదని, తాము వ్యవసాయం మీదే ఆధారపడ్డామని, ఉన్న భూములు తీసుకుంటే తాము ఎలా బతకాలంటూ మరోవైపు లగచర్ల రైతులు చెబుతున్నారు. తాము ఏది ఏమైనా ప్రభుత్వానికి అటు కంపెనీలకు భూములు ఇచ్చేది లేదంటూ కూడా తేల్చి చెప్తున్నారు. ఈ క్రమంలో అటు ఇండస్ట్రియల్ కారిడార్ ఏదైతుందో దానికి ఈ భూసేకరణకు సంబంధించి కొంత ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి. రైతులు మరో ఏ విధంగా రైతుల నుంచి భూములు తీసుకుంటారు, అటు రైతులు ఏ విధంగా స్పందిస్తారనే కొంత ఆసక్తిగా మారింది. ఏది ఏమైనా ముప్పై ఏడు రోజుల తర్వాత రైతులు Jail నుంచి విడుదలయ్యారు. దీంతో ఆ గ్రామంలో, లగచర్ల గ్రామంలో కొంత సంబరాలు అయితే నెలకొన్నాయి.